సూపర్ మార్కెట్ షెల్ఫ్స్పై రంగురంగుల ఫ్రూట్ యోగర్ట్స్ కప్పులు కనిపిస్తాయి. వాటిపై ఆరోగ్యకరము, ప్రోబయోటిక్ అని కూడా పెద్దగా రాసి ఉంటాయి. కానీ నిజంగా అవి మన ఆరోగ్యానికి మంచివా, లేకపోతే తీపి డెజర్ట్ని హెల్త్ డ్రింక్లా చూపించే తెలివితేటలా ఇవాళ మనం తెలుసుకుందాం. చాలా మార్కెట్లో దొరికే ఫ్రూట్ యోగర్ట్స్లో ఎక్కువ చక్కెర, కృత్రిమ రుచి పదార్థాలు, స్టెబిలైజర్స్ ఉంటాయి. ఇవి అసలు యోగర్ట్స్లో ఉండే న్యాచురల్ ప్రోబయోటిక్ లాభాలను తగ్గించేస్తాయి. చాలాసార్లు పుల్లటి పండు అంటే ఆరెంజెస్, పైనాపిల్ వంటి వాటిని ఈ పులిసిన పాల పదార్థాల్లో కలిపి తిన్నట్టయితే చాలా రకాల జీర్ణ సమస్యలు కూడా రావచ్చు. అందుకే పేగు ఆరోగ్యానికి అరటిపండు, బొప్పాయి, బెర్రీలు వంటి తక్కువ ఆమ్లత్వం ఉన్న పండ్లతో పెరుగును కలిపి తినటం చాలా మంచిది. ఇంట్లో తయారు చేసిన పెరుగు సహజంగా మంచి బ్యాక్టీరియాని కలిగి ఉంటుంది. దాచిన కెమికల్స్ లేకుండా కాల్షియము, ప్రోటీను బ్యాలెన్స్డ్గా అందిస్తుంది. నిజంగా ఈ యోగర్ట్ ఉపయోగకరంగా ఉండేది అంటే చక్కెర లేకుండా తాజాగా తయారైనప్పుడు మాత్రమే. ప్రాసెస్ చేసిన లేదా రుచి జోడించిన యోగర్ట్స్ ఆరోగ్య పానీయాలు కానే కాదు, అవి డెజర్ట్లా మారిపోతాయి. కాబట్టి మీ పేగు ఆరోగ్యం కోసం ఇంట్లో సహజ పండ్లతో తయారు చేసిన తాజా పెరుగు ఉత్తమ పరిష్కారం.